హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు మా తోటలో పండిన టమాటాలు, పచ్చిమిర్చి, అంటే పచ్చిమిర్చి పండిపోయి పండుమిర్చి అయిపోయాయి అనమాట. ఇంకొన్ని చిక్కుడుకాయలు హార్వెస్టింగ్ చూపిస్తాను రండి. చూడండి, ఇదిగోండి మా టమాటా చెట్లు. అంతకుముందు వీడియోలో చూపించాను కదా, అప్పుడు చాలా కోసేసాము. ఇంకా కొన్ని పండున్నాయి చూడండి, ఇగో దాక్కొని ఉన్నాయి కొమ్మల చాటున కిందగా. ఇగోండి ఇగోండి, కొంచెం అయితే కొంచెం మచ్చ వస్తుంది వాటి మీద అక్కడక్కడ కొంచెం బ్లాక్గా. ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు, కానీ పర్వాలేదు బాగానే కాసాయి. చూడండి ఇగోండి, కింద పడ్డం వల్ల వస్తున్నాయో ఏంటో అర్థం కావట్లేదు. ఈరోజు అయితే దాదాపు 1 కేజీ దాకా టమాటాలు దొరికాయండి. రోజు వస్తానే ఉన్నాయి, ఎప్పుడు అవసరమైతే అప్పుడు కోసుకుంటా ఉన్నాం. ఇగోండి కొన్ని పచ్చిమిర్చి కూడా, అంటే మన అవసరాలకి కోసుకోగా ఇంకా మిగులుతాయి కదా పచ్చిమిర్చి, వాటిని అలాగే వదిలేసామన్నమాట, మనకు అవసరం లేదు కదా అని. అవి బాగా పండాయి. వాటిని కొంచెం ఎండలో పెట్టుకుంటే ఎండుమిర్చి అయిపోతాయి. లేదంటే పచ్చిమిర్చిని కూడా, పచ్చిమిర్చి టమాటా, అదే, ఈ పండుమిర్చిని కూడా పండుమిర్చి టమాటాలు వేసి చట్నీ చేసుకుంటున్నాం అనమాట. బాగుంటుంది టేస్టీగా. చూడండి ఇదిగోండి ఈరోజు మా హార్వెస్ట్. కొన్ని పండుమిర్చి, కొన్ని టమాటాలు, కొన్ని చిక్కుడుకాయలు. చిక్కుడుకాయ చెట్టు కింద నుంచి పైకి అల్లుకుంది ఫ్రెండ్స్, అందుకని చూపించలేకపోతున్నాను సరిగా.